హాయ్, హలో, అందరికీ నమస్తే. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఇప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో please do like, share and subscribe. So already subscribe చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే ఇక్కడ వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది. సో దానికి మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. ఇంకా మీకు ఏదైనా కావాలి అన్న డీటెయిల్స్ మీరు మెసేజ్ చేసి అడగవచ్చు. సో మీకు డీటెయిల్స్ ఓకే అనుకుంటే తీసుకోవచ్చు. మన దగ్గర 100% రీడింగ్ అన్నది రిజనేట్ అవుతుంది. ఫస్ట్ మీరు వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి వీడియోని అయితే చూడండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల అది ఇంకా కొంతమందికి వెళ్తుంది, వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది కదా. సో మీరు లైక్ చేసి ఒక మంచి కామెంట్ అయితే చెయ్యండి. మన వీడియోస్ నచ్చినట్లయితే మీరు డెఫినెట్గా thank you universe అని, గ్రాటిట్యూడ్ యూనివర్స్ అని రాయండి, ఓకేనా? ఇంకా ఏంటనంటే ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, మీరు అవి కూడా చూడొచ్చు. ఇది ఏ ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, wife and husband, other relations, crush, ఇంకా మీ మనసులో ఇష్టపడిన వ్యక్తులు, మ్యారేజ్ అయిన వాళ్ళు, కాని వాళ్ళు, ఇట్లా సెకండ్ మ్యారేజ్ ఎవరైనా కూడా చూడొచ్చు. సో మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో ఇమాజినేషన్ చేసుకోండి. ఇంకా వచ్చేసి టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పటి నుండి చూస్తారో అప్పటి నుండి అది మీకు వర్తిస్తుంది, ఓకేనా? ఇవాళ రీడింగ్ ఏంటంటే ఇక్కడ మీకు చూస్తేనే అర్థమైపోతుంది సెటప్. సో ఇవాళ పెండులం రీడింగ్, ఇంకా ఇవాళ సోమవారం కాబట్టి శివయ్య మీకు ఏం గైడెన్స్ ఇస్తారన్న చూద్దాం. సో కాస్మిక్ ఎనర్జీస్ కూడా చెక్ చేద్దాం ఒకసారి, ఓకేనా? ఇక్కడ నేను 3 టైమ్స్ పెండులం చేస్తాను. సో మీరు 3 ఏవైనా కూడా మీ మనసులో ఉన్న కోరికల్ని కోరుకోండి. సో అవి నెరవేరుతాయా లేదన్నది చూద్దాం మనం. మీరు ఏదైనా కోరుకోవచ్చు, ఎందుకంటే నేను ఒక క్వశ్చన్ తీసుకుంటే మీరు ఇంకో క్వశ్చన్ అనుకోవచ్చు. సో అలా ఎందుకు అనేసి మీరు ఏ కోరికైనా కోరుకోండి. సో మీరు కోరుకున్న కోరిక నెరవేరుతుందా అన్నది మనం చూద్దాం, ఓకేనా? ఇవాళ నుండి డైలీ లైవ్ వస్తుంది, సో అందరూ గమనించండి, ఓకేనా? కొంచెం హెల్త్ బాగాలేక లైవ్ సరిగ్గా చెయ్యట్లేదు కదా, సో ఇవాళ నుండి లైవ్ వస్తుంది, అందరూ గమనించండి. అయితే మీరు మీ పర్సన్ నేమ్ని, మీ నేమ్ని 3 టైమ్స్ చెప్పుకోండి. మీరు కోరుకున్న కోరిక నెరవేరాలని కోరుకోండి. సో ప్రతి ఒక్కరు కూడా thank you pendulum అని రాయండి, ఓకేనా? Please pendulum, మన వ్యూవర్స్ కోసం. సో ఇక్కడ నా ఎనర్జీస్ ఇంకా పెండులం ఎనర్జీస్ మ్యాచ్ అవ్వాలి కదా నేను మీకు రీడింగ్ ఇవ్వాలంటే. సో ఇక్కడ మన వ్యూవర్స్ కోసం ఏదైతే వాళ్ళ మనసులో కోరిక ఉందో, సో ఆ కోరిక నెరవేరేలా బ్లెస్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా పాజిటివ్ వచ్చేలా చూడండి. సో అది జరిగేలా చూడండి. ప్లీజ్ పెండులం కరెక్ట్ రీడింగ్ ఇవ్వండి, కరెక్ట్ ఎనర్జీస్ ఇవ్వండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఫస్ట్ కోరిక మన వ్యూవర్స్ ఏదైతే కోరుకుంటున్నారో వాళ్ళ మనసులో ఉన్న కోరిక నెరవేరుతుందా? ప్లీజ్ పెండులం చెప్పండి. మన వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న కోరిక నెరవేరుతుందా? చూస్తున్నారా? స్లోగా ఎస్ వైపు పోతుంది, ఇప్పుడు ఫాస్ట్ అవుతుంది. ఫాస్ట్గా ఎనర్జీస్ ఇవ్వండి పెండులం. చూసారా ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతుందో? ఎనర్జీస్ బాగున్నాయి అబ్బా మీవి. ఫస్ట్ కోరిక ఎవరైతే కోరుకున్నారో వాళ్ళందరికీ కంగ్రాట్స్, ఎందుకంటే త్వరలోనే అయిపోతుంది. మీరు ఏదైతే కోరుకున్నారో సో అది త్వరలోనే నెరవేరడానికైతే అవకాశం ఉంది. ఇంకా నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, మీరు ఏదైనా అనుకోండి మీ మనసులో. సో మీరు ఏ కోరిక అయితే కోరుకుంటున్నారో ఆ కోరికకి సంబంధించిన వ్యక్తిని కానీ లేకపోతే ఆ పనిని కానీ మీరు మనసులో ఒకసారి కళ్ళు మూసుకొని అనుకొని కోరుకోండి. ఓకేనా? కోరుకున్నారా? మన వ్యూవర్స్ యొక్క మనసులోని సెకండ్ కోరిక ఏదైతే ఉందో అది నెరవేరుతుందా? ప్లీజ్ పెండులం చెప్పండి. మన వ్యూవర్స్ మనసులోని కోరిక నెరవేరుతుందా? ఇది జరగడానికైతే చాలా టైం పడుతుందండి. ఇది జరగడానికైతే చాలా టైం పడుతుంది. సో ఇప్పుడప్పుడే ఎనర్జీస్ లేవు, వెయిట్ చేయాలి. సెకండ్ క్వశ్చన్ కోసం మీరు వెయిట్ చేయాలి, ఇప్పుడప్పుడే అవ్వదు. ఓకేనా? ఫాస్ట్గానే ఎనర్జీస్ ఇచ్చాయి. సెకండ్ క్వశ్చన్ కోసం మీరు వెయిట్ చేయాల్సిందే, ఎందుకంటే ఇప్పుడు నో వచ్చినంత మాత్రాన అది పూర్తిగా అవ్వదని కాదు. సో ఈ సమయం ఈ సిచ్యువేషన్ కరెక్ట్ అయి ఉండదని అర్థం. ఓకేనా? మీరు అలా తీసుకోవచ్చు, అంతేగాని ఇక్కడ నో వచ్చింది కాబట్టి ఇంకా అది జరగదు, ఇంకా అది అవ్వదు అన్నది కాదు. పాజిటివ్గా తీసుకోండి. ఇప్పుడు third question, please pendulum. Third question, మన వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న కోరిక నెరవేరేలా బ్లెస్ చేయండి, నెరవేర్చండి.
మన వ్యూవర్స్ యొక్క మనసులోని కోరిక నెరవేరుతుందా? కళ్ళు మూసుకొని మీకు చెప్పాను కదా ఇందాక, మీ కోరికకు సంబంధించిన వ్యక్తుల్ని కానీ ఆ పనిని కానీ ఊహించుకోండి. థర్డ్ కోరిక కూడా నెరవేరుతుంది. అయితే ఇది జనవరిలో ఎక్కువ చాలామందికి ఛాన్స్ ఉంది. జనవరి థర్స్డే, ఇంకా మండే, ఫ్రైడే ఇట్లాంటి రోజుల్లో పూర్తవుతుంది. సో ఎక్కువ జనవరి చూపిస్తుంది. జనవరి అయితే చాలామందికి జనవరిలో అయిపోవాలి. ఒకవేళ జనవరిలో అవ్వలేదు అంటే జూలై వరకు పడుతుంది. సో మీకు జనవరిలో మీరు అనుకున్నది ఇక్కడ 100% అవ్వాలి. జనవరిలో మీకు అవ్వలేదు అంటే ఇక్కడ జూలై వరకు చూపిస్తుంది. మీకు ఏ రోజులలో మీరు దేనికైతే ఈ కోరిక కోరుకున్నారో అది జరగడానికి టైం అయితే సో మండే, ఇంకా వచ్చేసి థర్స్డే, ఫ్రైడే, ఈ 3 రోజుల్లో ఏదో ఒక రోజు అయితే మీరు అనుకున్నది జరుగుతుంది. సో మ్యాక్సిమం జనవరి అవ్వలేదు అంటే ఇంకా జూలై. సో ఈ టైంలోపు మీరు ఏదైతే అనుకున్నారో అది పూర్తిగా జరిగిపోతుంది. ఫస్ట్ కోరిక, సెకండ్ కోరిక కోరుకున్న వాళ్ళందరికీ కూడా కంగ్రాట్స్. సో హ్యాపీగా ఉండండి. మీరు ఎవరైనా సెకండ్ కోరిక మేరకు లేట్ అవుతుంది అని బాధపడుతున్నారో మీరేం బాధపడవద్దు. సో దానికి సంబంధించి మళ్ళీ ఒక వారం తర్వాత మళ్ళీ ఎనర్జీస్ తీద్దాం, ఓకేనా? ఇప్పుడు సెకండ్ క్వశ్చన్ ఎవరైతే జరగదని వచ్చిందో వాళ్ళందరూ నాకు కామెంట్ చేయండి. వాళ్ళ కోసం ఇంకొక వారం తర్వాత మళ్ళీ ఒక పెండులం రీడింగ్ చేస్తాను, ఓకేనా? సో ఇప్పుడు కాస్మిక్ ఎనర్జీస్ చెక్ చేసి తర్వాత శివయ్య గైడెన్స్ చూద్దాం. కాస్మిక్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? సో కాస్మిక్ ఎనర్జీస్లో ఎలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి? చాలామందికి ఒక మేనిఫెస్టేషన్ అన్నది చాలా బాగా వర్క్ అవుతుంది. చాలామంది మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. సో అది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. కొంతమందికి పెట్స్ అంటే ఇష్టం ఉండి ఉండొచ్చు, లేకపోతే ఒక మోర్ లవ్ మీ లైఫ్లోకి రావచ్చు. ఏదో ఒక లవ్ అన్నది మీ లైఫ్లోకి వస్తుంది. లేదు అని అంటే పెట్స్ ఉండొచ్చు, పెట్స్ లవ్ ఉండొచ్చు, ఇట్లా ఏదైనా కూడా ఉండొచ్చు. సో మీరు ఏదైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో అది త్వరగా జరగడానికి అయితే అవకాశం ఉంది. మీకు మేనిఫెస్టేషన్ అన్నది ఎక్కువగా పనిచేస్తుంది. మీరు ఏదైనా మీ లైఫ్లో ఒక పని అవ్వాలి, లేకపోతే మీరు మీ పర్సన్ కలవాలి, కెరియర్ పరంగా గ్రోత్ ఉండాలి, ఇట్లాంటి మీ కోరికలు ఏవైనా ఉండుంటే మీరు ఏదైనా కావచ్చు. సో మీరు ఏంటంటే మేనిఫెస్టేషన్ చేయండి, ఓకేనా?
మీరు రాబోయే రోజుల్లో ఎక్కడికైనా వెకేషన్కి వెళ్ళే ఛాన్స్ కూడా ఉంది. అంటే ఏదైనా వర్క్ పరంగా అవ్వచ్చు, రిలేషన్ పరంగా అవ్వచ్చు, లేకపోతే ఎవరితో ఏదైనా మాట్లాడాలని అనుకోవచ్చు. ఇంకా వచ్చేసి మీరు మీ లవర్ అవ్వచ్చు, లేకపోతే మీ పర్సన్ అవ్వచ్చు, మీ హస్బెండ్ అవ్వచ్చు, అలా కలిసి సరదాగా బయటికి వెళ్ళడం కానీ, లేకపోతే ఏదైనా వర్క్ మీద వెళ్ళడం కానీ, ఏదైనా కొన్ని సమస్యలు, ప్రాబ్లమ్స్, పంచాయతీలు, పెద్ద మనుషులు, సో ఇట్లాంటి వాటికి కూడా మీరు వెళ్ళొచ్చు. వెళ్ళే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. సో మీకు కొన్ని నిజానిజాలు కూడా తెలుస్తాయి రాబోయే రోజుల్లో. ఇక్కడ ఏంటంటే ఒక వ్యక్తి గురించి మీకు ఫుల్ డీటెయిల్స్ అన్నది తెలుస్తాయి అన్నమాట. సో తెలుస్తాయి, తెలుసుకుంటారు, కొన్ని వాటి గురించి జాగ్రత్త పడతారు. ఏదైతే మీరు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారో, సో మిమ్మల్ని ఎవరైతే కన్ఫ్యూజ్ చేస్తున్నారో, లేకపోతే మీ లైఫ్తో ఎవరైతే ఆడుకుంటున్నారో, ఇంకా లేకపోతే కొన్ని విషయాల్లో మీకు ఒకలాగా మీ పర్సన్కి ఒకలాగా చెప్తున్నారో, లేకపోతే మీ పర్సన్కి మీ గురించి ఎవరైనా చెప్పుడు మాటలు ఉంటాయి కదా, సో అట్లాంటివి ఎవరైనా చెప్తున్నారో, అలాంటి వాళ్ళు వచ్చి వాళ్ళ విశ్వరూపం ఏంది అన్నది మీకు కనిపిస్తుంది అనమాట. కొంతమంది విశ్వరూపం మీకు కనిపిస్తుంది. ఓకేనా? ఇక్కడ ఏంటంటే మీరు ఏదేదో ఉంది అనుకుంటా ఉన్నారు, అది మీ తప్పు కాదు. మిమ్మల్ని కొంతమంది కన్ఫ్యూజ్ చేశారు. ఇక్కడ మాటలు ఇక్కడ, అక్కడ మాటలు అక్కడ చెప్పారు. దానివల్లే ఏదైనా కూడా ఇక్కడ మీ రిలేషన్ ప్రకారం కానీ మీ లైఫ్లో కానీ కొన్ని జరిగాయి, కొన్ని పరిస్థితులు ఉన్నది వచ్చాయి. సో మీరు అనుకున్నట్లయితే కాదు, మీకు ఎవరో ఇక్కడ మీకు ఒక రాంగ్ గైడెన్స్ ఇచ్చారు. అది మీ కెరియర్ ప్రకారం అవ్వచ్చు, బిజినెస్ అవ్వచ్చు, so relation, love, marriage, so ఏదైనా అవ్వచ్చు. మిమ్మల్ని మిస్గైడ్ చేశారనమాట. దానివల్లే మీరు ఏదో ఊహించుకున్నారు, కాకపోతే అక్కడ ఉన్నది ఒకటి, మీరు ఊహించుకున్నది ఒకటి. ఇంకా ఒక 5 months ఉంటే మీ లైఫ్లో ఏవైతే ఉన్నాయో, సో ఇప్పుడు మనం పెండులం రీడింగ్ కూడా చేసుకున్నాం కదా, జనవరికి కొంతమందికి జరుగుతాయనేసి. సో ఆ టైంలో మీకు ఈ టైంలో మీ లైఫ్లో కొన్ని మంచి విషయాలు జరుగుతాయి. సో మీకు ఒక గుడ్ టైం అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా ఒక కొన్ని నెలల్లో మాత్రమే, మీకు కొంతమంది గురించి కొన్ని విషయాలు తెలుస్తాయి. సో మీ లైఫ్లో మంచి చెడు అన్నది మీకు అర్థమవుతుంది. ఎవరు ఏంటి అన్నది మీరు తెలుసుకోగలుగుతారు.
అప్పుడు మీరు అంటే వాళ్ళు చెప్పిన మాటలు వీళ్ళు చెప్పిన మాటలు కాకుండా మీరు ఓపెన్ హార్ట్తో మాట్లాడాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఓపెన్ హార్ట్తో మాట్లాడతారో అప్పుడే మీకు ఒకరికొకరు అర్థమవుతారు అనమాట. చిన్న చిన్న అపార్థాలతో విడిపోయి ఉండొచ్చు, లేకపోతే లవర్స్ అయి ఉండొచ్చు, ఇంకా లేకపోతే కొంతమంది క్రష్ అయి ఉండొచ్చు, అదర్ రిలేషన్ అయి ఉండొచ్చు, so marriage wife and husband అయి ఉండొచ్చు. ఎవరైనా కూడా మీరు ఏంటంటే మీరు ఓపెన్గా మాట్లాడడం వల్ల, అంటే మీరు ఏం విన్నారు, ఏం చూసారు, మీకు ఎలా కన్వే అయింది, ఎవరు ఏం చెప్పారు, ఇట్లాంటివన్నీ మీరు డైరెక్ట్గా ఓపెన్ హార్ట్తో ఆ వ్యక్తితో మాట్లాడినట్లయితే మీకు ఆ వ్యక్తి అట్రాక్ట్ అవుతారనమాట. అంటే క్లియర్గా మీ ఉన్న అపార్థాలన్నీ తొలగిపోతాయి. సో ఆ వ్యక్తుల వల్లే మీరు మూవ్ ఆన్ అయ్యారు. వీళ్ళు ఇక్కడ ఏంటనంటే ఒక లేడీ జెంట్స్ ఇద్దరు కనిపిస్తున్నారు, లేకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ కపుల్స్ కూడా కనిపిస్తున్నారు, లేకపోతే ఒక్కళ్ళైనా అయి ఉండొచ్చు. సో వీళ్ళ వల్లే మీరు మీ లైఫ్ మీ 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 పాడైంది, మీ మీ పర్సనల్ లైఫ్ కానీ, లేకపోతే మనీ పరంగా మీరు దెబ్బతినడం కానీ, మనీ పరంగా మీ గ్రోత్ లేకపోవడం కానీ, ఫినాన్షియల్గా మీరు లాస్ అవ్వడానికి కానీ, రిలేషన్ పర్పస్ ప్రకారం కానీ ఇద్దరు వ్యక్తులు మిమ్మల్ని చీట్ చేశారు. మీ లైఫ్లో ఇద్దరు లేరు, ఒక్కళ్ళే ఉన్నారు అంటే ఆ ఒక్కళ్ళు కూడా మీ లైఫ్ని పాడు చేసి ఉండొచ్చు అనమాట. సో ఇట్లా చేస్తూ మిమ్మల్ని ఇక్కడి వరకు తీసుకొచ్చారు, బాగా నమ్మిచ్చారు, మిమ్మల్ని బాగా నమ్మిచ్చారు, చాలా కన్ఫ్యూజ్ చేశారు. ఇట్లా మీరు అక్కడ నుండి వెళ్ళిపోయేటట్టు కానీ, మీ పరిస్థితి తారుమారు అయ్యేటట్లు కానీ, మీ విషయంలో కొన్ని కొన్ని విషయాలు జరిగేలా కానీ, సో ఇట్లాంటివన్నీ కూడా జరిగాయి అన్నమాట. ఇంకా చూద్దాము శివయ్య గైడెన్స్ ఏమిస్తారో. అదైతే ఇలా ఉంది. శివయ్య గైడెన్స్ కూడా మంచిగా రావాలని కోరుకుందాం, ఓకేనా? మన వ్యూవర్స్ కోసం శివయ్య గైడెన్స్, మన వ్యూవర్స్ కోసం శివయ్య గైడెన్స్, మన వ్యూవర్స్ కోసం Shivayya guidance. Please Shivayya bless చేయండి. హర హర మహాదేవ్ శంభో శంకర. ఇంకా మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడ నుండి వెళ్ళిపోకండి. అంటే ఒక చోటే మీరు స్టిక్ అయి ఉన్నారనమాట. స్టిక్ అయి ఉన్నారు, అక్కడ నుంచి ఇంకా మీరు కదలలేకపోతున్నారు, మెదలలేకపోతున్నారు.
మీకు మీరు ఏం చేస్తున్నారంటే ఇంకా అదేనేమో, ఇంకా ఈ బౌండరీలోనే ఉండాలేమో, లేకపోతే ఈ లైన్లోనే ఉండాలేమో, సో ఈ ఈ ఈ లైనే ఇంకా లైఫ్లో ఉంటుందేమో అనేసి అలాగే ఉన్నారు. మీరు అక్కడే ఉండకండి. చాలామంది ఏంటంటే ఇప్పుడు పాస్ట్ దగ్గర ఆగిపోయి ఉంటారు, లేదు అంటే ఒక వ్యక్తి దగ్గర ఆగిపోయి ఉంటారు, లేదంటే కొన్ని విషయాల దగ్గర ఆగిపోయి ఉంటారు. అవి బయటికి రాలేక అక్కడి నుండి అసలు కదలలేక మెదలలేక కొంతమంది కొన్ని కొన్ని వాళ్ళ లైఫ్లో జరిగి ఉండుంటాయి. సో వాటినే గుర్తు చేసుకుంటూ ఉండుంటారు. అదేంటంటే ఇట్లాంటివన్నీ గుర్తు చేసుకోవద్దు. సో మీరు మూవ్ ఆన్ అవ్వండి, మూవ్ ఆన్ అవ్వండి, ముందుకు వెళ్ళండి. మీ లైఫ్ ఇంకా అక్కడే ఆగిపోవద్దు. సో మీ లైఫ్ ఇంకా చాలా ఉంది, మీరు అది కూడా చూసుకోవాలన్నమాట. లైఫ్ ఇంకా చాలా ఉంది. సో మీ లైఫ్లో జరగాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. మీరు ఇలాగే ఉంటే ఇంకా మీ లైఫ్ అన్నది ముందుకెళ్ళదన్నమాట. మీరు సైలెంట్గా కూర్చొని మెడిటేషన్ చేస్తూ అన్నీ రిమైండ్ చేసుకోండి, మీకే అర్థమవుతాయి. సో మీ పరిస్థితి ఏంటి, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, మీరు చేసేది కరెక్టేనా కాదా అన్నది అర్థమవుతుంది అనమాట. ఇంకా వచ్చేసి your below welcome truth. మీకు మీ లైఫ్లోకి నిజానిజాలు ఏంటియో తెలుస్తాయి. సో నిజానిజాలు ఏంటియో మీకు మీ కళ్ళ ముందరికి కట్టినట్టు కనిపిస్తాయి. కొన్ని కొన్ని విషయాలు మీకు అంటే మీరు ఏదైతే ఒకటి అనుకుని ఒకటి భ్రమ పడుతూ ఉంటారో సో అట్లాంటివన్నీ కూడా మీకు తెలుస్తాయి. మీరు ఎవరిని కూడా కంపేర్ చేసుకోవద్దు. అంటే వాళ్ళని చూసి వాళ్ళ లైఫ్ ఇలా ఉంది, నా లైఫ్ ఇలా ఉంది, ఒకరి గురించి మాట్లాడుకోవడం, లేకపోతే ఒకరితో మీ లైఫ్ని కంపేర్ చేసుకోవడం, ఇట్లాంటివన్నీ చెయ్యొద్దు. ఎందుకంటే ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి లైఫ్ వాళ్ళకు ఉంటుంది, సో ఎవరి ఇష్టం వాళ్ళకు ఉంటుంది. కాబట్టి మీరేంటంటే మీరు ఏం చేయాలనుకుంటా ఉన్నారో సో అది మాత్రమే చేయండి. అంతేకాని సొంతంగా మీ ఐడెంటిటీ ప్రకారం, మీ కష్టానికి ప్రకారం, మీ రిలేషన్ ప్రకారం, మీ కెరియర్ ప్రకారం మీరు ఏదనుకుంటే అది చేయండి. ఒకరిని చూసి మీరు చేయాలనుకోకండి, ఓకేనా? సో మీరు ఒక పెద్ద ప్రాబ్లంలోనే ఉన్నారని శివయ్య చెప్తున్నారు. ఆ ప్రాబ్లం నుండి మీరు బయట పడాలన్నమాట, అంతేకాని ఇరుక్కుపోవద్దు. సో ఇరుక్కుపోవద్దు. మీరు అక్కడే ఉన్నారంటే ఖచ్చితంగా ఇరుక్కుపోతారు. ఇక్కడ ఏమొచ్చింది, మూవ్ ఆన్ అవ్వమని వచ్చింది. సో ఇక్కడ ఏంటనంటే ఇక్కడ ఉన్నది మీకు చాలా పెద్ద ప్రాబ్లం. మీరు అనుకుంటున్న చిన్న ప్రాబ్లంలో అయితే మీరు లేరు, సో పెద్ద ప్రాబ్లంలోనే ఉన్నారు. కాబట్టి మీరు అక్కడే ఉండిపోకండి. అక్కడే ఉంటే ఇంకా మీరు పెద్ద ప్రాబ్లంలో పడతారు. అది హెల్త్ పరంగా అవ్వచ్చు, రిలేషన్ పరంగా అవ్వచ్చు, ఇంకా ఏ విషయం పరంగా అయినా అవ్వచ్చు. మీరు ఎక్కడికి కూడా మీరు వెళ్ళడం మాత్రం ఆపకండి, మీరు ప్రయత్నం మాత్రం ఆపకండి. మీరు ఎక్కడ కూడా మిమ్మల్ని మీరు స్టాప్ చేసుకోకండి, ఇక్కడ మీరు ఆగిపోకండి, ముందుకెళ్ళండి, ధైర్యం తెచ్చుకోండి. సో మీరు ఏదైనా సాధించగలుగుతారు. ఒకే చోట ఒకే వ్యక్తి దగ్గర మీ లైఫ్ ఆగిపోకూడదు. ఎందుకంటే ఎవరు మన లైఫ్ని శాసించలేదు. సో ఎవరి కోసం మనం పుట్టలేదు, మన కోసం మనం పుట్టినాం, ఓకేనా?
మన కోసం మనం పుట్టినాం, మన కోసం మనం బ్రతుకుతాం, మన కోసం మనం చేస్తాం. ఏ ఒక్కరికి మన లైఫ్ రాసి ఇవ్వలేదు. ఏ ఒక్కరి కోసం మనం బ్రతకాలని రూల్ ఏం లేదు. దేవుడు మనిషి జన్మ ఇవ్వడం అనేది చాలా రేర్ అనమాట. సో అంత మనం మనిషి జన్మ పుట్టినామంటేనే మనం అంత పుణ్యం చేసుకున్నట్టు లెక్క. అంతేకాని ఈ దేవుడిచ్చిన ఈ జీవితాన్ని ఎవరి కోసమో పాడు చేసుకోవడము, దాని గురించి అక్కడే ఆగిపోవడము, ఏడవడము, మీరు ఏడుస్తూ మీ టైంని వేస్ట్ చేసుకోవడం, గడిచిపోయిన కాలం మళ్ళీ తిరిగి వస్తుందా? మీరు బాధపడుతున్నారు ఓకే, జరిగిపోయిన కాలం మళ్ళీ తిరిగి వస్తుందా? తిరిగి రాదు కదా. సో తిరిగి రానప్పుడు మనం టైంని వేస్ట్ చేసుకోకుండా బ్రతకాలి కదా. సో మన లైఫ్లో ఒక గంట ఆయుష్ కావాలన్నా మనం కొనగలుగుతామా? పోనీ తెచ్చుకోగలుగుతామా? మరి తెచ్చుకోలేనప్పుడు ఎందుకు ఇలా చేస్తాం? ఉన్న టైంని సద్వినియోగం చేసుకోవాలి కదా. సో మంచిగా లైఫ్ని ముందుకు తీసుకెళ్ళాలి కదా. మీరు ఎక్కడ కూడా స్టాప్ అవ్వద్దు, ఓకేనా? సో మీకు హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. మీరు ఏదైనా కూడా ప్రయత్నించండి, గివప్ ఇవ్వకండి. మళ్ళీ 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 ట్రై చేస్తూనే ఉండండి. అది ఒక చోట మోసపోవచ్చు, మీరు రెండు చోట్ల మోసపోవచ్చు. సో ప్రతి చోట మోసపోరు కదా. సో దేవుడు కష్టాలు పెట్టాడు, కానీ మీకు ప్రతి చోట కష్టాలే పెట్టాడు. కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. నమ్మదగిన వ్యక్తులు ఒకళ్ళు ఉంటే మోసం చేసే వ్యక్తులు ఇద్దరు ఉండొచ్చు. కానీ నమ్మదగ్గ వ్యక్తులు అయితే ఒక్కలైనా ఉంటారుగా. సో మీకు శివయ్య గైడెన్స్ అయితే ఇది. మీరు శివయ్య గైడెన్స్ ప్రకారం ఇక్కడ మీరు చేస్తున్న పని గివప్ ఇవ్వకండి. మీరు ఏదైతే బాధపడుతూ అదే ఊబిలో ఉన్నారో అక్కడ నుండి మూవ్ ఆన్ అవ్వండి. ఫైనల్గా అయితే నేను చెప్తున్నా, మీరు చిన్న ప్రాబ్లం అనుకొని ఉన్నారు, మీరు చాలా పెద్ద ప్రాబ్లంలోనే ఉన్నారు. కొంతమందికి ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే ఛాన్స్ ఉన్నాయి. కొంతమంది ఇప్పుడున్న ప్రాబ్లమ్నే అక్కడే ఉండి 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 పెద్ద చేసుకుంటారు. మీరు టెన్షన్ ఎక్కువ తీసుకొని టైంకి ఫుడ్ తీసుకోక, కేర్ తీసుకోక ఇలా కూడా. సో మీకు సహాయం చేసే మనుషులు కూడా ఉన్నారు, అందరూ అలాంటి వాళ్ళే ఉండరు. సో మీకు సహాయం చేసే మనుషుల దగ్గర సహాయం తీసుకోండి. ఎవరితో మీరు కంపేర్ చేసుకోవద్దు, ఎవరి లైఫ్ వాళ్ళది. సో దేవుడు ఎవరికైతే ఇది ఇస్తాడో వాళ్ళకి ఖచ్చితంగా అది జరుగుతుంది. ఒకరిది మనకు అవసరం లేదు, మనది ఇంకొకళ్ళకి అవసరం లేదు. సో మన లైఫ్ మనది, ఎవరి కోసం మీ లైఫ్ని పాడు చేసుకోవద్దు, ఓకేనా? సో ఇవాళ రీడింగ్ అయితే ఇది. ఈ రీడింగ్ ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా పర్సనల్ రీడింగ్ కోసం ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. వీడియో కింద కనిపిస్తుంది నెంబరు, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇంకా మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, ఏదైనా వీడియో కావాలి అని అంటే కనుక మీరు వీడియో కింద మెసేజ్ చేస్తే నేను చేయడానికైతే ట్రై చేస్తాను, ఓకేనా? మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.